ఓం శ్రీమాత్రే నమః. సూర్యుడే స్వయంగా దిగివచ్చి ఆ శ్రీవారి పాదాలను స్వయంగా తాకే అద్భుత క్షణాలు ఎప్పుడో మీకు తెలుసా? అదే రథసప్తమి. దీనిని తిరుమల మినీ బ్రహ్మోత్సవం అని పిలుస్తారు. ఒక్క రోజులో ఏడు వాహనాలపై దర్శనమిచ్చే తిరుమల శ్రీవారు ఈ అపురూప ఘట్టం ఎప్పుడో తెలుసా? రథసప్తమి సందర్భంగా తిరుమల శ్రీవారి ఆలయంలో జరిగే వాహన సేవలు మాఘమాసంలో వచ్చే గొప్ప పర్వదినం అదే రథసప్తమి. సూర్యుని ప్రధానంగా ఆరాధించే ఈ పండుగ రోజు దేశవ్యాప్తంగా ఉన్న సూర్య ఆలయాలలో ప్రత్యేక పూజలు జరుగుతాయి. అలాగే కలియుగ వైకుంఠంగా ఖ్యాతి చెందిన తిరుమల శ్రీవారి సన్నిధిలో రథసప్తమి రోజు శ్రీవారికి ప్రత్యేక వాహన సేవలు జరుగుతాయి. ఆ విశేషాలేంటో ఈ కథనంలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఏడు వాహనాలపై కోనేటి రాయుడు. రథసప్తమి ఒక్క రోజున తిరుమల శ్రీవారి ఏడు వాహనాలపై శ్రీదేవి భూదేవి సమేతంగా తిరుమల మాడవీధులలో ఊరేగుతూ భక్తులను అనుగ్రహిస్తారు. శ్రీవారికి జరిగే ఈ ఏడు వాహనాల ఊరేగింపు ఒక అద్భుతమైన ఘట్టం. ఇందులో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామివారు సూర్యభగవానుని స్వరూపంలో వివిధ వాహనాలపై భక్తులకు దర్శనమిచ్చి సకల పాపాలు హరించి సంపదలను ప్రసాదిస్తారు. ఈ సందర్భంగా జరిగే ప్రతి వాహన సేవ వెనుక ఒక విశిష్టమైన కథ, ఆధ్యాత్మిక ప్రాముఖ్యత దాగి ఉంది. తిరుమల అపురూప ఘట్టం సూర్య జయంతి సందర్భంగా జనవరి ఇరవై ఐదున తిరుమల రథసప్తమి వేడుకలు నిర్వహించుచున్నారు. రథసప్తమి సందర్భంగా తిరుమల శ్రీవారు ఏడు వాహనాలపై ఆలయ మాడవీధుల్లో విహరించుచున్నారు. ఉదయం నుంచి రాత్రి వరకు ఏడు వాహన సేవలు జరగనున్నాయి. వాహన సేవల సందర్భంగా శ్రీవారు మాడవీధులలో విహరిస్తూ భక్తులకు దర్శనమిస్తారు. మినీ బ్రహ్మోత్సవాలు. రథసప్తమి రోజు సూర్యదేవుడు జన్మించాడని, ప్రపంచానికి జ్ఞానం ప్రసాదించాడని వేదాలు చెప్తున్నాయి. ఇంతటి పవిత్రమైన రథసప్తమిని పురస్కరించుకొని శ్రీవారి ఆలయంలో మినీ బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. శ్రీవారి వాహన సేవలు అన్నీ కూడా ఒకే రోజు నిర్వహిస్తారు. ఏ ఏ వాహన సేవలు జరుగుతాయో రథసప్తమి రోజున తిరుమలలో వాహన సేవల వివరాలు. రథసప్తమి రోజు తిరుమలలో శ్రీవారి వాహన సేవలు సూర్యోదయంతోనే ప్రారంభమవుతాయి. ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటల వరకు సూర్యప్రభ వాహనం, ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల వరకు చిన్న చే చిన్న శేష వాహనం, ఉదయం పదకొండు గంటల నుండి పన్నెండు గంటల వరకు గరుడ వాహనం, మధ్యాహ్నం ఒంటి గంట నుండి రెండు గంటల వరకు హనుమంత వాహన సేవలు జరుగుతాయి. తిరిగి మధ్యాహ్నం రెండు గంటల నుండి మూడు గంటల వరకు శ్రీవారి పుష్కరిణిలో చక్ర స్నానం జరుగుతుంది. సాయంత్రం నాలుగు గంటల నుండి ఐదు గంటల వరకు కల్పవృక్ష వాహనం, మరలా సాయంత్రం ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు సర్వభూపాల వాహనం, రాత్రి ఎనిమిది గంటల నుండి తొమ్మిది గంటల వరకు చంద్రప్రభ వాహనం అరుదైన భాగ్యం. సాధారణంగా శ్రీవారి బ్రహ్మోత్సవాలు ఆశ్వీజ మాసంలో జరుగుతాయి. ఆ సమయంలో ఒక్కరోజు రెండు వాహన సేవలు జరుగుతాయి. కానీ ఒకే రోజు ఇలా ఏడు వాహనాలపై ఊరేగే మలయప్ప స్వామిని దర్శించే భాగ్యం కేవలం రథసప్తమి రోజునే దొరుకుతుంది. ఇంతటి అపురూపమైన అవకాశాన్ని మనం కూడా సద్వినియోగం చేసుకుందాం. ఈ సందర్భంగా ఒకే రోజు ఏడు వాహన సేవలు చూడవచ్చుననే ఉద్దేశంతో పెద్ద సంఖ్యలో భక్తులు తరలి వస్తుంటారు. టీటీడీ వారు అందుకు అవసరమైన ఏర్పాట్లు ఇప్పటికే పూర్తి చేస్తారు. రథసప్తమి సందర్భంగా తిరుమల శ్రీవారి ఆలయంలో జరిగే వాహన సేవలు వీక్షిద్దాం, జన్మ సాఫల్యాన్ని పొందుదాం. ఓం నమో వెంకటేశాయ. Please subscribe. Thank you for watching.